మమ్మీ ఏం చేస్తున్నావు?
అన్నం వండుతున్నాయ్యా, అక్కకు బాక్స్ కట్టాలి కదా
ఎన్- ఎందుకు పొద్దునేనా?
అక్క బాగా. హలో అండి, welcome back to our YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి ఇక్కడ పొద్దున్న అన్నం వండేస్తున్నా, టిఫిన్ అయితే ఏం చేయటం లేదు. ఇంకా పాపకి లంచ్ కట్టాలి, ఇంకా chitrannam చేసేస్తా నిమ్మకాయలతోటి. ఇంకా అదే పట్టుకొని పోతే అదే తినేసి మా సాయి వచ్చేసి స్కూల్లో ఆయన సహారం అవుతున్నాడు. ఆయన పొద్దున్న ఆయన వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇక్కడ ఇదే టిఫిన్కి లంచ్కి ఇదే పాపకి. ఆయనకి మధ్యాహ్నం స్కూల్లోనే అన్నం. ఏం పెడుతున్నాను స్కూల్లో ఈరోజు?
చికెన్.
చికెనా స్పెషలా? ఈరోజు స్పెషల్ చికెన్ పెడతారంట. సార్లు అవుతుంది లేక ఓకే అండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి. ఇంకా అన్నం వండుతూ ఉన్నాను. ఇంకా ఆమెకి ఆమె లెగిస్తే ఇంకా అన్నం తయారు చేసి పెట్టేస్తా, పట్టుకొని పోద్ది. హలో అండి, ఇందాక chitrannam చేస్తా అంటున్నాం కదా, ఇదిగోండి నూనె పెట్టిన పొయ్యి మీద. చిత్రాన్నంలోకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, నూనె పడితేనే బాగుంటుంది. దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి పచ్చిమిర్చి కరివేపాకు తీసిన. నేను కాస్త అన్ని ఎండుమిరపకాయలు కూడా వేస్తాను. నేను నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేస్తా, ఒకటే వేయను, రెండు వేసుకుంటే బాగుంటుంది. దాంట్లోకి వచ్చేసి ఇదిగో nimmakayalu. చూద్దాం పులుపు సరిపోద్దో లేదో చూద్దాం. కూరగాయలు లేనప్పుడు మంచిగా చేసి లంచ్ బాక్స్లో పిల్లలకు కట్టేయచ్చు ఎంచక్క.
చూడండి మా, మీరు తిన్నంత వరకు వేస్తా, సరిపోతాయా? మా పిల్లలకి ఇష్టం ఇవి, మా పిల్లలకి ఇష్టం, అందుకని వాళ్ళు ఎన్ని తింటారా అని అడుగుతున్నా నేను. నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేస్తా అండి. chitrannam అంటే అదే పులిహోర, మేము chitrannam అంటాం, పులిహోర అంటాం, lemonrice అంటాం. పసుపు, కరివే కరివేపాకు మా చెట్టుది ఫ్రెష్ ఆకు కదా, నేను బాగా ఎక్కువ వేసుకుంటా. ఫ్రెష్ ఆకు కదా, స్మెల్ బాగుంటుంది. నేను ఎందుకు బాగా ఎక్కువ వేస్తాను కూరల్లో. అప్పుడప్పుడు కోస్తే ఇంకెంత బాగుంటుంది, స్మెల్ కూడా భలే ఉంటుంది. బాగా తుంచేసుకుంటే ఇంకా స్మెల్ బాగుంటుంది. ఫ్రై చేసిన అంటే పొడి పొడి పొడిగా అయిపోద్ది, లేత ఆకు కదా, పొడి పొడిగా అయిపోద్ది. ఇదిగో ఇవన్నీ అయితే ఫ్రై అవుతూ ఉండే. దాంట్లోకి వచ్చేసి ఒక మసాలా, ఇదిగోండి రారా సాయి చూపి. ఇదిగో దాంట్లోకి వచ్చేసి ఒక మసాలా, ఇవి వచ్చేసి కనపడుతున్నాయా? మిరియాలు, మెంతులు, జీలకర్ర. మిరియాలు, మెంతులు, జీలకర్ర ఇవి దాంట్లోకి దాంట్లోకి మసాలా, చిత్రాన్నంలోకి మసాలా ఇది. దీన్ని బాగా ఫ్రై చేసి పొడిగొట్టి వేసేస్తా, బాగుంటుంది. గుళ్ళో ప్రసాదం ఉన్నట్టు ఉంటుంది. అన్నీ రెడీ అయినాయి. ఇక్కడ కలుపుడే మా పిల్లలకి రెడీ అవు టైం అవుతా ఉంది. మా పిల్లలకి అన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మసాలా బాగా ఫ్రై చేసిన. ఇక దీన్ని కొద్దిగా మిక్సీలో ఎందుకులే అని ఇదిగో రోలు పెట్టేసిన పక్కన.
ఎగిరిళ్ళ కిందే పడుతున్నాయి. రోట్లో వేసుకుని నూరితేనే బాగుంటుంది నాన్న ఏదైనా.
ఉమ్,
మిక్సీ వేడెక్కుతుంది కదా, టేస్ట్ బాగుద్ది, స్మెల్ కూడా బాగుద్ది.
ఆ,
రోట్లో వేసి నూరుకుంటేనే అన్నీ బాగుంటాయి, దాని టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది.
ఉమ్,
నేను నూనెలోనే వేసేద్దాం. నూనెలోనే కలిసిపోతే మళ్ళా ఇబ్బంది ఉండదు. నూనెలో వేసేసినామంటే కలిసిపోద్ది కదా.
అవును.
ఆపేసే ఆపు.
ఆన్.
ఉప్పు చూడు, నోట్లో వేసుకొని చూడు, చాలా పోతే వేస్తా అన్నీ.
ఆ.
తిను, ఎట్లా ఉప్పు పులుపు చూడు, ఏమైనా చాలా పోతే వేస్తా.
సరిపోయినాయి,
సాల్ట్ అన్నీ సరిపోయినాయా?
అన్నీ సరిపోయినాయి.
ఏమైపోలేదా? మా రెడీ అయినావా సాయి? కానీ టైం అవుతుంది.
అవ్వాలి, రెడీ అవ్వాలి.
ఏం సాక్సులు రా, ఓ అమ్మో, మరీ వెరైటీలు అయిపోతున్నాయి, ఫ్యాషన్ ఎక్కువ అయిపోతుంది.
నేను పెట్టుకుంటా.
ఎట్లా ఆగుతాయి అసలు కాళ్ళకి? కానీ మా అన్నం పెట్టుకో, బాక్స్లో పెట్టుకో, టైం అవుతుంది. కానీ కానీ చాయ్ పెట్టాలి, పాలు వచ్చినాయి. నీకు జడేసి పంపిస్తే అయిపోద్ది నా పని. ఇంకా మిగతా పనులు నేను తర్వాత చేసుకుంటే. వేసుకో, అన్నం వేసుకో,
మధ్యాహ్నం.
మధ్యాహ్నం పెట్టుకో,
ఇప్పుడు ఎంత?
పెట్టుకో, ప్లేట్లు వేసుకుని తిను, పెట్టుకో, స్పూన్ తీసుకో, అది ఆడే ఉంది స్పూను, తినైతే. కానీ నాన్న, కానీ సాయి బాగున్నావు.
ఈ స్కూల్లో ఉండింటే ఎంత బాగుండు.
ఎందుకు కానీ అమ్మా టైం అవుతుంది. కానీ హాయ్ చెప్పు.
హాయ్.
మా సాయి ఈరోజు సార్ అవుతున్నాడు, మంచిగా రెడీ అయ్యాడు. ఇదిగో బూట్లు తెచ్చుకున్నాడు కదా రాత్రి, ఎందుకండి సార్ సార్ అవుతున్నాడు. తెలుగు సారు, తెలుగు సారే కదా నాన్న, తెలుగు సార్ అవుతున్నాడు. హాయ్ చెప్పు మన వాళ్ళకి. హాయ్ చెప్పినావా?
చెప్పినా.
ఇవాళ వాళ్ళకి చికెన్ అంట స్పెషల్. మధ్యాహ్నం సార్లు అయ్యేటోళ్ళకి సార్లు అయ్యేటోళ్ళకి స్కూల్లోనే చికెన్ అంట, స్పెషల్ అంట చికెన్. ఓకే అండి, బాయ్ అండి. ఇంకా నాయన వెళ్తున్నాడు స్కూల్కి. ఓకే అయితే.